అంటే నువ్వు సరిగా ఉంటే నీ భార్య ఏమవుతుంది?
ఫలించు ద్రాక్షావల్లి.
ఫలించు ద్రాక్షవల్లి. ద్రాక్షవల్లి అంటే తెలుసు, ద్రాక్ష పళ్ళు చూసే ఉంటారు కదా, అవి గుత్తు గుత్తులుగా కాస్తే ఒక్కొక్కటి కాసి ఊరుకుంటుందా?
గుత్తులు గుత్తులు ఉంటాయి.
గుత్తులు గుత్తులుగా కాస్తుంది. మీకు అర్థమైంది కదా? మామిడి పళ్ళు అయినా ఇంకా అక్కడక్కడ కనిపిస్తాయి, కానీ ఈ ద్రాక్ష పళ్ళు అలా ఉండవు. కాసిందంటే గుత్తే అలా తేలుతుంది, అలా ఉంటుందంట నీ భార్య. అంటే అర్థం ఏంటంటే నువ్వు దేవుని యందు భక్తి చేస్తూ భక్తిపరుడుగా జీవించగలిగితే మనం నీ భార్య అలా ఉంటుంది.
భార్య భర్తలు సమానమంటూ ఒకరి కోసము ఒకరనుకుంటూ
క్రీస్తు ప్రేమను పంచాలి, సాక్ష్యములను చాటించాలి, సంతానమును పొందుకొని తండ్రి రాజ్యముకు చేర్చాలి.
క్రీస్తు ప్రేమను పంచాలి, సాక్ష్యములను చాటించాలి, సంతానమును పొందుకొని తండ్రి రాజ్యముకు చేర్చాలి.
వివాహమన్నది.